Hello friends, welcome back to our channel. Maruti Suzuki తాజాగా తన ప్రసిద్ధ మోడల్ గ్రాండ్ విటారాకు సంబంధించి అమ్మకాల వివరాలను విడుదల చేసింది. భారత ఆటోమొబైల్ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న మిడ్ సైజ్ ఎస్యూవీ లాంచ్ అయిన ముప్పై రెండు నెలల్లోనే మూడు లక్షల యూనిట్ల అమ్మకాల మైలురాయిని దాటి ఒక అరుదైన విజయాన్ని నమోదు చేసింది. మారుతి సుజుకి ఈ గొప్ప విజయాన్ని ఎంతో గర్వంగా, హర్షంతో ప్రకటించింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు చివరిలో మార్కెట్లోకి వచ్చిన ఈ మోడల్ చాలా తక్కువ సమయంలోనే వినియోగదారుల మనసు దోచుకుంది. భారత్ ఎస్యూవీ విభాగంలో తీవ్రమైన పోటీ ఉన్న గ్రాండ్ విటారా తన ప్రత్యేకతతో ముందంజలో నిలబడగలిగింది. గ్రాండ్ విటారా శక్తివంతమైన hybrid power train, premium interior, modern design, మైలేజ్లో మార్కెట్ను ప్రభావితం చేసిన అంశాలతో ఉంది. ఎక్కువ కాలంలో భారీ అమ్మకాలు సాధించడం అనేది ఈ కారుకు ఉన్న మార్కెట్ డిమాండ్, వినియోగదారుల ఆదరణను వెల్లడిస్తుంది. గ్రాండ్ విటారా భారత మార్కెట్లో మిడ్ సైజ్ ఎస్యూవీ సెగ్మెంట్లలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ప్రస్తుతం ఈ కారు ప్రారంభ ధర పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షలుగా ఉంది. ఇక టాప్ వేరియంట్ ఇరవై పాయింట్ ఐదు రెండు లక్షల వరకు ఉంటుంది. ఈ ధరల శ్రేణి విస్తృత వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడింది. ఫీచర్ల విషయానికి వస్తే ఈ ఎస్యూవీలో nine inch Smart Play Pro plus touch screen infotainment system ప్రత్యేక ఆకర్షణ. యాపిల్ కార్ప్లే వంటి స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్లతో పాటు స్మూత్ యూజర్ ఇంటర్ఫేస్ను అందిస్తోంది. కారులో ఉన్న premium interior, panoramic sunroof, ventilated front seats, three sixty degree camera వంటి సదుపాయాలు దీన్ని ఈ సెగ్మెంట్లో ముందు వరుసలో నిలిపాయి. ఇంకా మైలేజ్కు పెద్దపీట వేసే భారతీయ వినియోగదారుల కోసం గ్రాండ్ విటారా హైబ్రిడ్ వేరియంట్లు మరింత ఆకర్షణగా మారాయి. ఈ అంశాలు కలిసి వచ్చి ముప్పై రెండు నెలలకే మూడు లక్షల యూనిట్లు అమ్ముడయ్యే స్థాయిలో గ్రాండ్ విటారాకు ఆదరణ తీసుకొచ్చాయి. గ్రాండ్ విటారా తన శ్రేణిలో ఉన్న ఇతర ఎస్యూవీలతో పోలిస్తే అనేక లేటెస్ట్ ఫీచర్లను కలిగి ఉన్న ఒక సమగ్ర కారు. వినియోగదారుల అవసరాలకు తగినట్లుగా దీన్ని రూపొందించారు. ముందు వైపు వెంటిలేటెడ్ సీట్లు ఇవ్వడం, గాలి నాణ్యతను మెరుగుపరిచే పిఎం టూ పాయింట్ ఫైవ్ డిస్ప్లేతో ఆటో ఎయిర్ ప్యూరిఫైర్ వంటి సదుపాయాలు దీని ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. సుజుకి కనెక్టెడ్ కార్ టెక్నాలజీ కూడా లభిస్తోంది. దీని ద్వారా వినియోగదారులు తమ మొబైల్ ద్వారా కారును మానిటర్ చేయడం, కొన్ని ఫీచర్లను రిమోట్గా నియంత్రించడం వంటి సౌకర్యాలు పొందగలుగుతారు. అంతేకాక డ్రైవింగ్ సమయంలో ఫోన్లను ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉంటే ఇందులో వాడగలిగే వైర్లెస్ సెల్ ఫోన్ ఛార్జర్ ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మారుస్తుంది. భద్రత పరంగా కూడా గ్రాండ్ విటారా అత్యుత్తమ స్థాయిలో ఉంది. అన్ని వేరియంట్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లు ప్రామాణికంగా ఉండటం, tyre pressure monitoring system, three sixty degree camera వంటి అధునాతన భద్రతా ఫీచర్లు అందుబాటులో ఉండటం దీనిని ఇంకా విశ్వసనీయంగా మారుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.